Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. అయితే ఈరోజు నేను మీ అందరికీ కనబడుతున్నానంటే ఈ యూట్యూబ్ పుణ్యమాని ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో గత రెండు నలభై రెండు సంవత్సరాల నుంచి విద్య చేస్తున్నా, నేను ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, మిలిటరీలో డిఫెన్స్లో పని చేసుకుంటూ చేసిన. గుప్తంగా నేను చేస్తుంటే గుప్త రూపంలో వచ్చినోడు కూడా మేలిపోయింది, పది మందికి చెప్ చెప్పడం లేదు. అందుకని చెప్పేసి నేను గుప్తంగానే ఉండిపోయినా.
అయితే ఈ దత్తాత్రేయుని ఏదైతే గురువుగా స్వీకరించి ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో ఏదైతే విద్య అబ్బిందో పది మందికి చెప్పాడండి. ఆ దత్తాత్రేయుని యొక్క కొంచెం అలవాట్లు ఉంటాయి, ఆ నీడలు ఉంటాయి, గురువు యొక్క అనుకరణ ఉంటుంది. అయితే ఆయన కూడా గుప్త రూపంలోనే ఉంటాడు దత్తాత్రేయుడు. ఓపెన్గా ఎక్కడ ఎవరికి దర్శనం ఇవ్వలేదు, గుప్త రూపంగానే ఇచ్చిండు, ఏది ఏదో రూపంలో. మనకు కూడా ఇప్పుడు ఆయన ఎక్కడ సమాధి కాలేదు, ఎక్కడ శిలారూపం దాల్చలేదు. కాబట్టి ఇప్పటికీ ఆయన ఏదో రూపంలో దర్శనం ఇస్తూనే ఉంటాడు. నాకు అక్కడ కురువపురం అని ఉన్నది, కురువగడ్డ అంటారు దాన్ని, మహబూబ్నగర్ మక్తల్ దగ్గర. అక్కడ యజ్ఞం చేసిన ఆయన తపస్సు చేసిన ప్లేస్లో చేస్తే ఒక పిల్లోనిలాగా వచ్చిండు, అంకుల్ అంకుల్ నాకు బొట్టు పెట్టాను అన్నాడు. నేను యజ్ఞమైన తర్వాత పెట్టకూడదు బాబు, కూర్చోను కూర్చో అంటే ఏం చేసిండు, నాకు గుళ్ళ అర్చనలు పల్లకి సేవలు ఇవన్నీ ఉంటాయి, ఇప్పుడు నేను చాలా బిజీ ఉంటా, నీకు నువ్వు పెడితే పెట్టలేకుండా లేదు లేదు యజ్ఞమైనాక రా అన్న అని నాకు తర్వాత అన్నది ఈ పిల్లోనికి ఏంది ఇక్కడ పల్లకి సేవలు ఇవన్నీ ఉంటాయి అనేసరికి అంత దూరం పోయి మాయమైపోయాడు. అట్లా దర్శనం ఇస్తుంటాడు ఈ దత్తాత్రేయుడు. నాకు సద్గురువు ఆయన్నే, నాకు నిజమైన నా గురువు ఈ మానవ మాత్రుడు ఎవ్వలేడు, నాకు ఆయన్నే నా గురువు. నాకు ఏది కావాలని అనుకుంటే అది తెల్లారే వరకు పరిష్కారం చూపించేది. పలానా బాధతోటి వచ్చిండు, వానికి ఏం చేస్తే బాగుపడతాడు, వానికి ఏం ఏంది అసలు అని ప్రాబ్లం ఏంది, ఏం చేయాలి అంటే నాకు నిజంగా స్వప్న రూపంలో ఏదో ఒకటి వచ్చేసేది. అది వాళ్ళకి చేస్తే వాళ్ళకి నివృత్తి అయిపోయేది, మంచిగా అయిపోయేది. ఇప్పటికీ అదే జరుగుతుంది నాకు. అయితే ఈ కొన్ కొందరు ఏంటంటే ఇవన్నీ నమ్మరు, ఏదో పుడియలు ఇడుస్తున్నాను. నమ్మినా ఒకటే, నమ్మకుండా ఒకటే. మీరు నమ్మి నాకు కోట్లు ఇచ్చేది లేదు, నేను ధనం సంపాదించేది లేదు, నాకు అవసరం లేదు కూడా. నాకు పింఛన్ వస్తుంది మంచిగా, పది మందికి సేవ చేయడానికి నేను ఈ సంకల్పం పూనుకున్నా, నాకు అవసరం లేదు. నా పింఛన్ మన నెలలో అది ఖర్చు పెడతందుకే నేను బయట తిరిగేది లేదా, మీ సేవలలో ఉంటాను. కాబట్టి నా నాకు డిపెండెంట్స్ కూడా ఎవరు లేరు. నా పిల్లలు, నా కూతురు అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఎవరంతలాళ్ళు జీవితంలో దత్తాత్రేయుడు సెట్ చేసేసిండు. ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా, గొడవలు లేకుండా, ఎవరికి ఏ మా ప్రాబ్లం లేదు. ఆడపిల్ల ఉన్నది, ఆమె కూడా అత్తగారి దగ్గర తల్లి మా ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది ఆమె. మా ఇద్దరు మూడు పిల్లలు ఉన్నారు నాకు, వాళ్ళు కూడా సంపూర్ణంగా వాళ్ళ పిల్లలు వాళ్ళు సంతోషంగా ఉంటారు సొంత ఇళ్ళలో. ఇక నాకు ఏం అవసరం ఉంది, నేను రిటైర్డ్ అయినా, రిటైర్డ్ అయినందుకు నేను పది మందికి ఏదైనా చేయాలి అనే సంకల్పంతో నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక బుక్ రాసిన, సకల శాస్త్ర గ్రంథం అని. అన్నీ ఉంటాయి దాని లోపల, మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు, నా ఈ భూత నివారణ, ఈ చేతబడి నివారణ, మళ్ళీ వచ్చేసి బాలగ్రహ నివారణ, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అయ్యేటందుకు మందులు, వాళ్ళకు బాలగ్రహ నివారణ గురించి, బాణామతి నివారణ గురించి అన్నీ రాసినాం. అంతా నా దత్తాత్రేయుని యొక్క అనుగ్రహంతో రాసినాం, నా సొంతం ఏం లేదు. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే బాణామతి, చేతబడి, గా నరఘోష, నరదిష్టి ఇలాంటివన్నీ పీడిస్తున్నప్పుడు ఏం చేయాలంటే ఒకటి తెల్లటి పేపర్ తీసుకోవాలి, చిన్నది ఇంత ముక్క తీసుకొని దాని మీద ఏం చేయాలి, లం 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 నాలుగు సార్లు ఒక లైన్ రాయాలి. మళ్ళీ కింద లం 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 లాక్సుర పెడితే లం ఒక నాలుగు సార్లు రాయాలి. మధ్యన హోమ్ రాయాలి, మధ్యన హోమ్ రాయాలి. రాసేసి దీన్ని ఏం చేయాలంటే ఇది మన ఈ చిట్టి తీసుకోవాలి, ఇంత పెద్దది కాదు, చిన్నది చిట్టి మీద రాయాలి. రాసేసి దీన్ని మంచిగా ఇట్లా ఫోల్డ్ చేసి పొడుగులా ఫోల్డ్ చేసి ఈ విధంగా తుడుచుకోవాలి. నీకు ఎక్కడెక్కడ బాధలు ఉన్నాయో అక్కడక్కడంతా ఇట్లా ది దిగదించుడు అంటారు దీన్ని, దిగదీడుసుడు ఇట్లా చేసుకోవాలి. వెనక నుంచి ముందు నుంచి అంతా చేసుకొని దాన్ని ఏం చేయాలంటే మామూలుగా తుడిచినాం కదా, ఇదంతా నైట్ పూట చేయాలి. నైట్ పూట రోజు నలభై ఒక్క రోజు చేసినట్టయితే ఏది ఉన్నా పోతుంది. ఇట్లా కాలవాలి, దీన్ని కాల్చి ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలి. దీన్ని కాల్చి ఈ విధంగా తిప్పుకొని అన్నట్టయితే ఈ మనకు ఉన్న బాధలన్నీ పోతుంది. మళ్ళీ చిత్తలు వేసేసేయాలి. ఈ విధంగా రోజు రాత్రిపూట చేసినట్టయితే ఈ నీకు బాలగ్రహం ఉండని, బాణామతి ఉండని, చేతబడి నివారణ అయిపోతుంది. ఇది నేను ఎంతోమందికి నేను చెప్పిన అందరికి బాగైంది, మీకు కూడా చెప్తున్నా, చేసుకొని చూడండి. మీరు నన్ను కలవాలంటే మాత్రం పొద్దున పది నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా వస్తు చూస్తా. ఐదు గంటల వరకు ఆఫీస్ ఉంటుంది. ఐదు గంటలకు ఆఫీస్ క్లోజ్ అవుతుంది. అంత లోపల మీరు ఎప్పుడైనా రావచ్చు. మీకు వాస్తు గురించి కానీ, ఇది చేతబడి బాణామతి గురించి కానీ, లేకుంటే ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ, ఎనీ ప్రాబ్లం గురించి నేను మీకు నేను ఎలవేళల మీ సాయి దత్తానంద చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు మంగళవారం సోమవారం మాత్రం హాలిడే ఉంటుంది. మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. ఏం లేదు, మీరు ఇక్కడ ఎల్బీ నగర్ ఇది దిల్సుఖ్నగర్ ఇది ఉంది కదా, బిఎన్ రెడ్డి కాలనీ అని ఉంటుంది, మన ఏది ఎల్బీ నగర్ పక్కన. మీరు ట్రైన్లో వచ్చే వాళ్ళైతేనేమో సికింద్రాబాద్ దిగి, సికింద్రాబాద్ నుంచి మెట్రో ఎక్కి, మెట్రో దిగి అక్కడి నుంచి ఆటోలు ఎక్కి రావచ్చు. లేదా బస్సుకు వచ్చిన వాళ్ళైతే ఎల్బీ నగర్ దిగి అక్కడి నుంచి ఆటోలో రావచ్చు. రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది, ఒక ఐదు కిలోమీటర్లు. మేము ఆటో అతన్ని కూడా మేము అడ్రస్ కరెక్ట్గా చెప్తాం, మీకు ఏం ప్రాబ్లం లేదు. రెండు ఈ కింద ఉన్న రెండు నెంబర్లు నావే, ఆ రెండు నెంబర్లకు మీరు పోటీ చేయొచ్చు. మరి నాతోటి చాలా దూరం ఉంది సార్, మేము రాలేము, మా హెల్త్ బాగాలేదు అని అంటారు కదా, అంత దూరంకి వెళ్ళి రాలేని వాళ్ళు ఫోన్ ద్వారా కూడా మీరు మాట్లాడవచ్చు, సలహాలు ఇస్తాం. పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది దాకా, రాత్రి పది నుంచి పన్నెండు దాకా నేను సలహాలు చేయడానికి సిద్ధంగా ఉన్నా. జాతకానికి మాత్రం డబ్బులు తీసుకుంటాం, ఎందుకంటే నలభై నిమిషాలు కూర్చుండబెట్టి అంతా చెప్పాలి. ముఖ కౌలికలు, చేతి హస్తరేఖలు, మీ జాతక కుండలి ఇవన్నీ ఉంటే, లేకుంటే చేతులు చూసి చెప్పేసేస్తాం. మొత్తం రెమెడీస్ రాసిస్తాం. మీకు నివారణ ఉపాయం ఖచ్చితంగా జరుగుతుంది ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో. జై గురు దత్తం.